అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ పసి హృదయం, రచన ఎం హేమలత గారు. మరి కథలోకి వెళ్దామా? బడికి టైం అవుతుందని చకచకా తయారవుతోంది వాసంతి. ఇంకా పది నిమిషాలు కూడా లేదు. లేటుగా వెళ్తే టీచరు బయట నిలబడమంటుంది ఎండలో. ఎండలో నిల్చోవటం తనకే కష్టం కాదు, కానీ పిల్లలందరూ తన వైపు చూస్తే మాత్రం తనకు చచ్చే సిగ్గేస్తుంది. అదిగో బాబ్జీ వస్తున్నాడు, తొందరగా రారా, టైం అయింది అంటూ వాణ్ణి కొంచెం గట్టిగా లాగింది. అంతే, వాడు ఆరు నొక్క రాగం ఎత్తుకున్నాడు. లోపల నుంచి కమల వస్తూనే కేకలు వేయటం మొదలెట్టింది. వసు, ఎందుకే వాడినట్లా కొడతావు? చిన్న సన్నాసి, నెమ్మదిగా బుజ్జగించి తీసుకెళ్ళలేవు? ఎంత విసిరే అమ్మా నీకు, కాస్త నెమ్మది నేర్చుకో తల్లి అంటూ వసంత వచ్చిన కోపాన్ని దిగమింగుకుని బాబ్జీని తీసుకెళ్ళింది. వసంత కన్నా రెండేళ్లే చిన్న అయిన ప్రమీల సంచి ఊపుకుంటూ ముందు దర్జాగా నడుస్తోంది. వసుకి ప్రమీలను చూస్తే ఒళ్ళు మండింది. ఎంతసేపు తనకే అంటగడతారు ఈ వెధవని. ఏ ప్రమీ తీసుకెళ్ళకూడదా? ఏమైనా అంటే అమ్మ అది చిన్నది, నువ్వు పెద్దదానివి అంటుంది. ఎంత పెద్దదాన్నో మరి. స్కూల్ గేట్ కనిపించగానే తమ్ముడు చేయి వదిలిపెట్టి క్లాసులోకి వెళ్ళింది వసంత. నాన్నగారు ఆఫీస్ నుంచి వచ్చినట్టున్నారు అనుకుంటూ హోంవర్క్ చేసుకుంటున్న వసంత నాన్నగారి కేకలకు చివ్వున తలెత్తి చూసింది. వసు, బాబ్జీ మోకాలు చూడు ఎంతలా కొట్టుకుపోయిందో, వాణ్ణి కొంచెం చూసుకోమని నీకు ఎన్ని సార్లు చెప్పాను. వాడేంటి తమ్ముడుగాడా, నన్ను కాదన్నట్టుంటావేంటి? కళ్ళెర్ర చేసి తన వైపు చూస్తున్న తండ్రిని చూసి బెదిరిపోయింది వసంత. ఎప్పుడు పడ్డాడో వసంతకు అసలు తెలియదు. తను స్కూల్ నుంచి బయటకు వచ్చేటప్పటికే ప్రమీల బాబ్జీ బయలుదేరి వచ్చేసినట్టున్నారు. తనకు కనిపించలేదు. ఇంటికి వచ్చాక కూడా తన చదువు గొడవలో పడిపోయి తమ్ముడిని చూడలేదు. తప్పంతా తందే అన్నట్టు తండ్రి అంటుంటే వసంతకు దుఃఖం ఆగలేదు. తనలో తనే వెక్కుతూ ఉంటే తల్లి వచ్చి, చాలే, ఏమైనా అంటే చాలా నెత్తి మీద ఉంటుంది నీళ్లకుండా. ఆ డెట్టాలు ఎక్కడుందో ఇలా ఇవ్వు, కాస్త కడిగి పౌడర్ వేస్తాను అని పని హడావిడిలో ఉండి నేను కూడా గమనించలేదు అంది. తల్లికి అవన్నీ అందించి మళ్ళీ పుస్తకాలు ముందేసుకుని కూర్చుంది వసంత. అన్నాల వేళయింది. కంచాలు టేబుల్ మీద సర్దలేదని అమ్మ ఎక్కడ కేకలేస్తుందో అని వసంత గబగబా అన్నం గిన్నెలు అవి పెడుతూ ఉంటే ప్రమీల వచ్చి తన కంచం దగ్గరికి లాక్కుని కూర్చుంది. ఆ విసురుకి మంచినీళ్ళ గ్లాసు ఒలికి టేబుల్ అంతా నీళ్ల మయమైంది. అన్నాలు పెడదామని లోపలికి వస్తున్న కమల తప్పెవరిదన్న ప్రశ్నకు తానే తావు ఇవ్వకుండా అపరాధిలా నిలబడ్డ వసంత వీపుని వినా విమానపు మోత మోగించింది. ఏడుస్తూ అవతలకెళ్ళిన వసంత తన మంచం చేరింది.
పొద్దుటి నుంచి అకారణ ఆగ్రహావేశాలకు గురైందేమో పాపం. వసంత పసి మనస్సు పూర్తిగా గాయపడింది. నిండా పదేళ్లు నిండని వసంత మనస్సు పరిపరి విధాలా పరిగెత్తింది. ఛీ, తనంటే అందరికీ కోపం, చెల్లాయంటే ముద్దు, తమ్ముడంటే గారం, నేనే ఎవ్వరికి అక్కర్లేదు. ఎందుకు నేనంటే వాళ్ళంత కోపం వాళ్ళకి? పెద్దదాన్నానా? కాదు. మొన్న అమ్మ పక్కింటి అత్తయ్యతో చెప్తోంది, ఈ వసంత మాకు పెళ్ళై సంవత్సరమైనా కాకుండా పుట్టిందండి, నాకే సరదా తీరలేదు. పెళ్ళైన మూడు సంవత్సరాలైనా హాయిగా ఉండాలండి అంటూ అమ్మకు ఇష్టం లేనప్పుడు పుట్టాను కదూ, అందుకే నేనంటే కోపం. నేను వాళ్ళకి అవసరం లేదు, ఉన్నారుగా ప్రమీల, బాబ్జీ. ఇలా అనుకుంటూనే వసంత నిద్రపోయింది. తల్లి కాబోలు తట్టి లేపుతోంది. నాకు అన్నం వద్దమ్మా అంది నిద్రమత్తులో వసంత. ఏమమ్మా తల్లి, ఇదంతా కోపమే? లే లే అన్నం తిందుగాని, మళ్ళీ నేను గది అది కడుక్కోవాలి. ఎందుకే దాన్నంత బ్రతిమాలుతావు? ఒకరోజు అన్నం తినకపోతే అదేం అయిపోదులే, ఒక పూట భోజనం మానేస్తే ఒంటికి మంచిది కూడా. సగం హాస్యంగా సగం నిజంగా అంటున్న నాన్నగారి మాటలకు వసంతకు పూర్తిగా మెలకువ వచ్చింది. నాన్నగారికి నా మీద ఎంత కోపం. అవును, నేనేమీ అయిపోను దేవుడా, నాకు జ్వరం వస్తే ఎంత బాగుండు. ఫ్లూ జ్వరం వచ్చి పక్కింటి మా అమ్మగారిలాగా చచ్చిపోతే అప్పుడు తెలుస్తుంది వీళ్ళ పని. అప్పుడైనా పోతే పోయిందిలే అనుకుంటారేమో. తలగడ వసంత కన్నీళ్లతో తడిసిపోతుంటే ఎప్పుడో నిద్రపోయింది. వసు ఇంకా లేవలేదేంటే అంటూ వచ్చిన కమల వసంత మొహం చూసి ఒంటి మీద చెయ్యేసింది. వసంత శరీరం పేలిపోతోంది జ్వరంతో, చలికి గడగడ వణుకుతోంది. అమ్మయ్యో, పిల్లకి జ్వరం వచ్చిందండి అంటూ కమల వేసిన కేకలకు ఆనందరావు వసంత దగ్గరికి వచ్చాడు. నుదుటి మీద చెయ్యి వేసి చూసి, అవును కమల, జ్వరం బాగా ఉన్నట్టుంది, చూడు నువ్వు వెళ్ళి కాఫీ తీసుకుంటా, నేను మొహం కడిగిస్తాను. లేమ్మా వసు, మొహం కడుక్కుందు గాని అంటూ బుజ్జగిస్తున్న నాన్నగారి మాటలకు ఉలిక్కిపడ్డట్టయి విస్తుపోతూ ఆనందరావు చూసింది వసంత. ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారు నాన్న, తొందరగా నయమైపోతే మళ్ళీ అడ్డమైన పనులకు తయారవ్వాలి కాబోలు, అందుకే ఈ బాధంతా. కోపంగానే లేచింది వసంత. కాఫీ త్రాగి పడుకుంది. ఆనందరావు డాక్టర్ కోసం వెళ్ళారు. ప్రమీల వసంత దగ్గరికి రాబోతోంది కాబోలు. కమల కేకలు వేసింది దాన్ని లేపద్దని. తల్లి కేకలు వింటూనే మగతకు కళ్ళు మూసుకుంది. జ్వరం రావాలనుకుంది, జ్వరం వచ్చింది. తర్వాత ఏమవుతుందో, పోనీ చచ్చిపోతాను అంతేగా. అటు తిరిగి పడుకుంది వసంత. ఫ్లూ అనుకున్న జ్వరం టైఫాయిడ్లోకి దిగింది. జ్వర తీవ్రతలో ఒళ్ళు తెలియకుండా పడుంది వసంత. కమల ఆనందరావులు అన్నాహారాలు మాని వసంత మంచం దగ్గరే కూలబడ్డారు. ప్రమీల బాబ్జీ బిక్కు బిక్కుమంటూ అక్కయ్య వంకే చూస్తూ కూర్చున్నారు. డాక్టర్ ఏమీ భయం లేదని చెప్పారు. కానీ ఆనందరావు దంపతులు చాలా బెంగపడిపోయారు.
ఆ రాత్రి మరీ ఎక్కువగా ఉంది. పనంతా వసంత ప్రేలాపన. తడిగుడ్డ తడిసి వేస్తూ, కమల, అమ్మ నేనంటే నీకు ఇష్టం లేదు, నాన్న కూడా అంతే, నేనేమైపోయినా పర్వాలేదు, ఎప్పుడూ నన్నే తిడతారు అంటూ పలవరిస్తోంది వసంత. కమల దుఃఖంతో ఆనందరావు వంక చూసింది. నిండా పదేళ్లు నిండని పసిపిల్ల మాటలా ఇవి. ఆనందరావు ఒక్క ఉదుటు లేచి కూతురు మంచం మీద కూర్చున్నాడు. వసు, ఎవరు చెప్పారమ్మా నువ్వంటే కోపం అని? నువ్వేనమ్మా మా ప్రాణం. ఏదో కోపంలో మిగతా వారిద్దరికన్నా పెద్దదానివి కదా అని నిన్ను కోప్పట్ట మాట నిజమేనమ్మా. కానీ అలా అనుకోకు తల్లి, నువ్వు మా బంగారు తల్లివి. ఆనందరావు కన్నీరు వసంత మొహం మీద జలజల రాలుతోంది. నాన్నగారి మాటలు వింటున్న వసంత ఆశ్చర్యపోయింది. నాన్నగారికి తనంటే ఇంత ప్రేమ, అలా ఏడ్చేస్తున్నారు? అమ్మ కూడా బాగా ఏడుస్తోంది, మరి తనలా ఎందుకు అనుకుంది? తప్పు కదా. నాన్నగారి దగ్గరికి రాబోతున్న బాబ్జీని ఒక్కలాగు లాగింది కమల. ప్రమి, ఈ వెధవ శని వెధవని అలా బయటికి తీసుకెళ్ళు, మరీ గొడవ చేసేస్తున్నాడు. అక్కయ్యకి ఇప్పుడే నిద్రపడుతోంది. తన చెవుల్ని తానే నమ్మలేకపోయింది వసంత. అంత గారాబంగా చూసుకునే తమ్ముణ్ణి ఈ ఎండల ఏమిటి అలా కేకలు వేస్తోందమ్మా? అమ్మా నాన్న నిజంగానే బాధపడుతున్నారు. తనంటే వీళ్ళకిష్టమే. అలాగైతే తనే తప్పుగా అనుకుందా? అమ్మా అంది వసంత. ఇక్కడే ఉన్నాను తల్లి అంటూ దగ్గరికి వచ్చింది కమల. అమ్మా, నేను జ్వరం వస్తే బావుండును, చచ్చిపోవచ్చు అని దేవుణ్ణి ప్రార్థించాను. జ్వరం వచ్చేసింది, చచ్చిపోతానేమో. ఇప్పుడు ఎలాగమ్మా? నిజంగా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్తానేమో అమ్మా అంటూ వసంత బావురుమంది. వసంత మాటలకి ఉలిక్కిపడ్డారు భార్యాభర్తలిద్దరూ. కమల వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. ఆనందరావు కొంత తేరుకుని, చూడమ్మా వసు, నువ్వేదో తెలియక కోరుకున్నావు. నేను లేకుంటే మా అమ్మ నాన్న కూడా ఉండరు కాబట్టి నన్ను కాపాడు దేవుడు అంటూ ప్రార్థించమ్మా. నీ కోరిక దేవుడు తప్పక వింటాడు అంటూ కూతురు చేతిలో వెంకటేశ్వర స్వామి పటం పెట్టాడు. తండ్రి చెప్పిన ప్రకారమే తండ్రి ఒడిలో కూర్చుని దేవుణ్ణి ప్రార్థించి నిశ్చింతగా పడుకుంది వసంత. నిద్రపోతున్న కూతురు అమాయక వదనాన్ని చూస్తూ ఆనందరావు, చూశావా కమల, మన తెలివి తక్కువతనం, అర్థం లేని తొందరపాటు, నిర్లక్ష్యత ఒక పసి మనస్సును ఎంత గాయపరిచిందో. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని పిల్లలు ముగ్గురిని సమాన ప్రేమతో చూడటమే మన బాధ్యత అన్నది గుర్తుంచుకోవాలి. భర్త మాటలు వింటూ కమల వసంత తల నిమురుతూ ఉండిపోయింది. ఆనాటి నుంచి వసంతకు జ్వరం దిగజారింది. క్రమేణా మనుషుల్లో పడింది. వసంత ఇప్పుడు ఎప్పట్లాగా చలాకీగా ఉంటోంది. మరింత హుషారుగా కూడా ఉంటోంది. అమ్మ నాన్నగారు తమ్ముణ్ణి చెల్లెల్ని కోప్పడితే వాళ్ళని ఆవలికి తీసుకెళ్లి ఓదార్చి తను వాళ్లతో కలిసి ఆడుకుంటోంది.
చూసారా, ఒక ఇంట్లో ఆ పెద్ద అమ్మాయి కాబట్టి కొద్దిగా అలా అరిచారు వాళ్ళు. కానీ వీళ్ళిద్దరినీ ఏమంటలేదు, నన్ను అంటున్నారు అనే బాధలో ఆ కొంచెం ఆ ఫీలింగ్ వలన ఆమె అంత దారుణంగా అయిపోయింది. ఆరోగ్యం అంతా చెడిపోయి నానా బాధలు పడి చివరికి ఆ తల్లి తండ్రి కూడా నొచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నిజమే, వాళ్ళ తప్పు కూడా వాళ్ళు అర్థం చేసుకున్నారు. చేసుకుని అప్పుడు అందరూ బాగానే ఉండొచ్చు మేబీ. ఎందుకంటే పిల్లల్లో ఎప్పుడూ తేడాలు చూడకూడదండి. తేడాలు కనుక చూస్తే ఇలాంటివే వస్తూ ఉంటాయి. ఏదేమైనా ఈ కథ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. మన వాళ్ళని యాడ్ చేయించడానికి ప్రయత్నించండి. నేను ఇన్నాళ్ళు అడగలేదు మిమ్మల్ని ఎవరిని, ఎందుకంటే మీరంతా నా కుటుంబం అనుకున్నాను నేను. ఎందుకంటే నా నా ఛానల్లో ఉన్నారు. ఇంతకుముందు ఒక ఛానల్ ఉండేది నాకు, Telugu Stories Library. అది చాలా బాగా నడిచింది యాక్చువల్గా. దాంట్లో నుంచి కొంతమంది కూడా దీంట్లోకి వచ్చారు. కానీ నేను అలా అడగలేకపోయాను ఇన్నాళ్ళు. అది కరెక్ట్ కాదు, తప్పు చేశాను. అందుకనే సర్దుకోవటానికి ప్రయత్నిస్తున్నాను. కొంచెం మాట్లాడటంలో కొంత డిఫరెన్స్ రావచ్చేమో, బట్ స్టిల్ భావం మీకు అర్థమై ఉంటుంది. నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే నేను చేసే నేను చెప్పే ప్రతి కథ వినటానికి ప్రయత్నించండి పూర్తిగా. అది కూడా ఏదో ఇరవై నిమిషాలు అయితే ఐదు నిమిషాలు కాదండోయ్. Thank you.